బాలు మేడపైన నుంచి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు అని అప్పుడే మీనా వచ్చి అడుగుతుంది. చుక్కలు లెక్క పెడుతున్నాను. మీకు అన్ని లెక్కలు కావాల్సిందేనా? అవును, అసలు నువ్వేమనుకుంటున్నావు? రాత్రి అయింది కదండి, త్వరగా పనులన్నీ పూర్తి చేసుకుని పడుకుందాం అనుకుంటున్నాను. అబ్బా అది కాదు మీనా, పార్లర్ అమ్మ వాళ్ళు వాళ్ళ నాన్న మలేషియా నుంచి డబ్బులు పంపించారని చెప్తున్నారు కదా, దాని గురించి. నేనేమనుకుంటాను, పంపించారేమో అనుకుంటాను. నువ్వో మాలా కానివి, ఎన్ని రోజులు పంపని నాన్న ఇవాళ ఎప్పుడు ఎలా పంపించారు? అది కూడా జైలుకి వెళ్ళాక. చెప్పారు కదండి వాళ్ళ మామయ్య పంపించారని. ఎవడు ఆ మేకముఖముడా? అసలు వాడు వీళ్ళ మామయ్య కాదా అని నా డౌట్. సరే మావయ్య అనుకుందాం, అలా ఇచ్చేవాడు అయితే పోయినసారి వచ్చినప్పుడు ఇవ్వచ్చు కదా, ఇప్పుడు ఎందుకు ఇచ్చాడు? వాళ్ళ నాన్న ముందతనికి ఇవ్వ ఇచ్చి ఉండొచ్చు, ఆయన మర్చిపోయి ఉండొచ్చు. ఇదిగో నేను అడిగిన ప్రతిదానికి నువ్వు వాళ్ళ తరపున పుచ్చుకుని నాకు సమాధానాలు చెప్పకు. అయితే మీరు కూడా అదే పనిగా అడగడం మానేయండి. వాళ్ళ సొంత విషయాలు మనకెందుకు చెప్పండి. మనోజ్ గాడు నాన్న డబ్బులు కాజేసి ఇప్పుడు వీళ్ళ నాన్న పంపాడు బిజినెస్ పెట్టాలి అంటే నాకు అనుమానం వస్తుంది. ఇద్దరు కలిసి ఏదో బూడిపుటానే చేస్తున్నారు అనిపిస్తుంది. మీరెందుకు ఇలా ఆలోచిస్తున్నారు? నీకు మనోజ్ గాడి గురించి పూర్తిగా తెలియదు మీనా. కళ్ళజోడు పెట్టుకుని అమాయకంగా కనిపిస్తాడు కానీ పెద్ద కిలాడివాడు. వాడి జన్మకి నాన్న డబ్బులు తిరిగి ఇవ్వడు. సరే మీ అన్నయ్య అబద్ధం చెప్పాడు అనుకుందాం, రోహిణి ఎందుకు అబద్ధం చెప్తుంది? ఏంటి పార్లరమ్మ గురించి చెప్తున్నావా? వీడు ఇంకా మనుషుల్ని అమ్మేస్తాడు, ఆవిడైతే ఇంకా ఊరిని అమ్మేస్తుంది. మెల్లగా మాట్లాడండి, కొంచెం వినపడుతుందేమో. అసలు మన షాపు పోవడానికి కారణం కూడా తనే అని నా డౌట్. ఇలా అందరినీ అనుమానించకండి. నువ్వు ఇలా అందరినీ గుడ్డిగా నమ్ముకో, ముఖ్యంగా వీళ్ళిద్దరిని, ఇద్దరు తోడు దొంగలు. సరే ఏదో ఒకటి లేండి, ఇప్పుడు ఇవన్నీ వదిలేయండి. ఇప్పుడిప్పుడే ఆ ఇంట్లో అన్నీ సర్దుకుంటున్నాయి, మీరేమీ గొడవ చేయకండి. ఏంటి నేను గొడవలు చేసేవాడిని కనిపిస్తున్నాను నీకు? మరి మీరు ఇంత కోపంగా ఉంటే గొడవ పడాలనిపిస్తుంది కదా, కోపదారి అని మీనా అంటుంది. నాకు కోపమే కాదు ఇంకొకరు కూడా తెలుసు అని చెప్పి బాలు మీనా దగ్గరికి వస్తుంటే దూరం జరగండి అని చెప్పి బాలుని గెంటేస్తుంది మీనా. ఏంటి మీనా అలా గెంటేశావు? మరి ఏంటండి? చూడండి అందరి ఇళ్లలో లైట్లు వేసి ఉన్నాయి, మీరు ఇలా ఎక్కడ పడితే అక్కడ అలా ఏది పడితే అది చేయకూడదు. మరి ఏం చేయాలి? అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం మానేయండి. మర్చిపోయాను, బాగా గుర్తు చేసావు, ఆ డబ్బు వెనకేది రహస్యం ఏంటో కనిపెట్టాలి అని చెప్పి బాలు అంటాడు. అయ్యో అని చెప్పేసి మీనా అంటుంది. ఇక సంజు మౌనిక వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వస్తారు బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకోవడానికి. ఇక అప్పుడే సంజు వచ్చి ఇంకా అక్కడ వాళ్ళందరినీ హగ్ చేసుకుంటాడు. డ్రెస్ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నావు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. హే ఎవరితను అని చెప్పేసి సంజు ఫ్రెండ్స్ అడుగుతుంటే నీకు తెలీదా సంజయ్ వైఫ్ అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అంటారు. ఏంటి ఈ పల్లెటూరు అమ్మాయి సంజు వైఫా, అన్బిలీవబుల్ అని చెప్పేసి అయితే సంజు ఫ్రెండ్స్ అంటారు. How strange, పార్టీకి ఇలాగైనా వచ్చేది, పార్టీకి ఎప్పుడు వెళ్ళినట్టు లేదులే అని చెప్పేసి అంటూ ఉంటారు మౌనికని. నీకు ఇంకెవరూ కనిపించలేదా మాలో, ఇలా ముద్దులాంటి అమ్మాయిని చేసుకున్నావు ఏంటి అని అడుగుతుంటే సంజు ఇంకా నా కర్మ అని చెప్పేసి సమాధానం ఇస్తాడు. ఇంకా మౌనిక అలా చూస్తూ ఉండిపోతుంది. అదంతా ఒక పెద్ద స్టోరీ లేరే కానీ ఇప్పుడంతా చెప్పలేను, మళ్ళీ మూడంతా స్పాయిల్ అవుతుంది. లివ్ it యార్, కేక్ కట్ చేయి అని చెప్పేసి ఫ్రెండ్స్ అనడంతో ఇంకా కేక్ కట్ చేస్తాడు సంజు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కేక్స్ తినిపించుకుంటూ ఉంటే మౌనిక పక్క నుంచి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా సంజు మందు తాగడం చూసి మౌనిక కోపం వస్తుంది.
ఇంకా సంజు వాళ్ళ ఫ్రెండ్స్లో ఒక అబ్బాయి మందు తీసుకొచ్చి తీసుకోండి అని చెప్పేసి మౌనికకి ఇస్తుంటే ఏంటిది అని అడుగుతుంది. పార్టీ కదా have it అని చెప్పేసి అంటే సారీ నాకు అలవాట్లేదు, కంపెనీ ఇవ్వండి నాకు అంటే అలా అని రూల్ ఏం లేదు, నాకు ఇష్టం లేనిది అలవాటు లేనివి నాకు అక్కర్లేదు అని మౌనిక అంటుంది. రే ఏమైందిరా, ఏంటి ఏమైంది అని చెప్పేసి సంజు అంటుంది. డ్రింక్ ఆఫర్ చేస్తే వద్దంటుంది నీ వైఫ్, ఇలాంటి చోటుకి రావడం ఫస్ట్ టైం ఏమో మీ ఆవిడికి, ఫాస్టర్లో పార్టీలో మింగిల్ కానప్పుడు ఎందుకురా తీసుకురావడం అని చెప్పేసి అంటుంటే ఏయ్ ఏంటి కంపెనీ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అడుగుతాడు సంజు. సారీ అండి నాకు నిజంగా అలవాట్లేదు, నాకు నన్ను వదిలేయండి అని చెప్పేసి మౌనిక అంటుంది. ఇప్పటికే వదిలేస్తాను, మొత్తానికి వదిలేస్తాను అని సంజు అంటాడు. ఏంటి డ్రామాలు ఆడుతున్నావా, నీ ఇంట్లోనే అని తాగిపోతే కదా, మమ్మల్ని తాగుబోతులా చూస్తావేంటి? రే తప్పుకోరా, కర్షల్రస్గా బిహేవ్ చేయకు, పట్టుకో మందు పట్టుకో. వద్దండి వద్దండి అని మౌనిక అని చెప్తున్నా వినకుండా తీసుకో తీసుకో అంటాడు సంజు. ఇంకా బలవంతంగా పట్టిస్తాడు మౌనికకి మందు అయితే. ఇంకా చిరాకు వచ్చి మౌనిక గ్లాస్ పక్కకు గెంటేస్తుంది. ఇక సంజు మౌనికను కొట్టబోతుంటే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ఏ ఏ ఆపరా, ఎందుకురా అలా ఏం చేస్తున్నావు, ట్రెడిషనల్ ఫ్యామిలీలో పుట్టినట్టుంది, ఎందుకురా అలా ఫోర్స్ చేస్తావు, వాళ్ళతో పోల్చకురా నువ్వు రా అని చెప్పేసి సంజు వాళ్ళ ఫ్రెండ్ అయితే లాక్కొని తీసుకువెళ్తాడు సంజుని. ఏయ్ ఇక్కడ కనిపించుకు, దూరంగా వెళ్ళు అని సంజు అంటాడు. ఇంకా మీనా అందరికీ అన్నం వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి వచ్చి రోహిణి అని పిలిచావా అని చెప్పి అడుగుతుంది ప్రభావతి. ఇంకా బాలు నాన్న ఏంటి నాన్న అని సత్యం అంటాడు. నాన్న ఇప్పుడు ఆకలేస్తే నల్లభీమగాడు పా డబ్బులమ్మ ఇద్దరు వచ్చారు కదా, వీళ్ళని ఎవరు పిలిచారు, టైంకి వీళ్ళే వచ్చారు కదా, మరి ఆ పార్లర్ అమ్మని ఎందుకు పనిగట్టుకుని పిలవాలి, వాళ్ళకి ఇప్పుడు కొత్తగా డబ్బు వచ్చిందనే కదా. రే ఇవాళ ఏం కొత్తగా ప్రేమగా చూసుకోవట్లేదు నేను, అమ్మ రోహిణి అమ్మ రోహిణి అని చెప్పేసి గట్టిగా పిలుస్తుంది ప్రభావతి. ఆ అమ్మా వస్తున్నానమ్మా, భోజనానికి రండిరా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. చూసావా పిలుపులో ఎంత తేనె రంగరించి పోసిందో చూసావా నాన్న, నువ్వు ఆ తేనెలో రాయవేయకన్నయ్యా, కొన్నాళ్ళు మీ అమ్మ నేలకు ఒక అడుగెత్తులో నడుస్తుందిలేరా, నడవని ఏమీ అనకు, అనిపించుకోకు ఓకేనా అని సత్యం అంటాడు. రండి రండి కూర్చోండి కూర్చోండి అని చెప్పేసి ఇంక మనోజ్ని రోహిణిని కూర్చోబెడుతుంది. మీనా ఇద్దరికి వడ్డించు అని చెప్పేసి అంటుంది ప్రభావతి. అన్నీ ఇక్కడే ఉన్నాయి అత్తయ్య, ఎవరికి కావాల్సిన వాళ్ళు వడ్డించుకుంటాలే. అందరూ అసూయతో రగిలిపోతున్నారు. అవును గుడి ముందు అడుక్కునేవాడిని చూసా, లేకపోతే పార్లర్ అమ్మేసి పార్లర్లో పనిచేస్తున్న వాళ్ళని చూసా అని చెప్పి బాలు అడుగుతాడు. ఇంకా ప్రభావతి గిన్నె తీసి వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. కడుపు నిండా తినండి నాన్న, మీనా నాకు కూడా వేమినా రైస్ అని చెప్పేసి బాలు అడుగుతాడు. ఇంకా రోహిణికి మనోజ్కి రెండేసి గుడ్లు వేస్తుంది ప్రభావతి. అదేంటంటే ఎగ్స్ మేము తినకూడదా, అన్ని ఎగ్స్ వాళ్ళకే వేసేస్తున్నారు అని శృతి అడుగుతుంది. అసలు తినకూడదే వాళ్ళు. ఏంట్రా? అవును దీక్ష ఇరవై ఒక్క రోజు అని చెప్పారు కదా, ఇంకా పూర్తి కాలేదు కదా, అప్పుడే గుడ్డు పెడుతున్నారేంటి? ఓహో అని చెప్పి సత్యం అంటాడు. చేతి కంకణం కూడా అలాగే ఉంది. డబ్బులు వస్తే దేవుణ్ణి మర్చిపోతారా, దీక్షను వదిలేస్తారా, మొక్కును పట్టించుకోరా? అరే అవును కదా, అవును నిజమే కదా అని ఆంటీ ఆంటీ మర్చిపోయారా మీరు అని శృతి అంటుంది.
అసలు మొక్కు డబ్బులు రావాలని కాదు, రోహిణి వల్ల జైలు నుంచి రావాలని. మరి ఆయన జైలు నుంచి రాకుండానే కోడిగుడ్ల కోసం దీక్ష వదిలేస్తారా? ఏయ్ నేనంటే మర్చిపోయాను, నువ్వెందుకే మరీ గుడ్లు ఉడకబెట్టావు అని ప్రభావతి అడుగుతుంది. నేనంటే మర్చిపోయాను, కంకణం కట్టుకున్న రోహిణి ఎలా మర్చిపోతుంది? అంటే వాళ్ళ నాన్న జైల్లోంచి ఎప్పటికీ రాకూడదని కోరుకుంటున్నారా? డబ్బులు పంపిస్తే చాలు ఆయనకి ఏమైనా పర్లేదా అని అనుకుంటున్నారా? అసలు ఏమనుకుంటున్నారు మీరు అని బాలు అంటాడు. రే ఈ మధ్య ఎగ్ వెజిటేరియన్ ఫుడ్ అంటున్నారు కదరా, గుడ్డు వెజిటేరియన్ అయితే దాని తల్లి గోడు కూడా వెజిటేరియనే, తినేస్తావా అని చెప్పేసి బాలు అడుగుతుంటే, రే ఆపరా రోహిణి, దీక్షణ మధ్యలో ఉండడానికి వీల్లేదమ్మా, అందుకే తీసేయమ్మా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే అని చెప్పేసి ఇంకా బాలు అయితే గుడ్లు షేర్ చేసేస్తాడు అందరికీ, ఇంకా వాళ్ళ కంచెలను తీసేసి. ఈ అన్నం నేను వండిందే కదా మీనా? లేదు నువ్వు వండింది ఇంకా పూర్తిగా ఉడకలేదు, మళ్ళీ నేను వండాను అని చెప్పేసి మీనా అంటుంది. ఉడకపోయినా స్వయం పాకమే తినాలి, పచ్చడి కూడా చేసుకుని మాకు పెట్టలేదు కదా, ఆ ఉడకని అన్నం ఆ ఉప్పులైన పచ్చళ్ళు వేసుకుని తినండి. అమ్మా కనీసం ప్లే వేరే ప్లేట్ అయినా తెమ్మనమ్మా అని మనోజ్ అంటుంటే, మీనా వేరే వేరే ప్లేట్స్ తీసుకురా అని చెప్పేసి అంటే, నా చెయ్యి ఖాళీ లేదు తెచ్చుకోమని చెప్పండి అని మీనా అంటుంది. ఇంకా రోహిణి వెళ్ళి ప్లేస్ తీసుకుని ఇంకా ప్లేస్ తెచ్చుకుంటుంది రోహిణి అయితే. ఈ దీక్ష పూర్తయ్యేదాకా సర్దుకో మనోజ్, రో తర్వాత రోజు బిర్యానీ ఆర్డర్ చేసి పెడతాను, ఇరవై ఐదు లక్షలు హారతి కర్పూరం అయ్యేదాకా బిర్యానీ తినండి. ఎవడొద్దన్నాడు? అంత లేదు, మిగతా డబ్బులు కూడా రాగానే మనోజ్ నాన్న వాళ్ళందరికీ బుష్ చెప్తాడు. ఆ బుద్ధే ఉంటే గుడి ముందు ఎందుకు అడుక్కు తింటాడు? రోహిణి వాళ్ళ నాన్న పాతిక లక్షలు పంపించాడని చెప్పి వీడి కడుపు రగిలిపోతుందిరా. అగో అది గొప్ప కాదు, ఆయన కోటీశ్వరుడై ఉండి ఇరవై లక్షలే పంపించాడు. మా నాన్న డ్రైవర్ అయి ఉండి ఇంతమందిని పోషిస్తూ నలభై లక్షలు ఇచ్చాడు, అది గొప్ప అని చెప్పి బాలు అంటాడు. కరెక్ట్గా చెప్పావు బాలు అని చెప్పి శృతి అంటుంది. అన్నయ్య అని నిజలే చెప్తాడు కానీ కొందరికి అవి నచ్చవు అని చెప్పి రవి అంటాడు. ఉడకనన్నలాగా జీర్ణం కావులేరా అని చెప్పి బాలు అంటాడు. రే ఈ పాతిక లక్షల్లాగే ఇంకో పదిహేను లక్షలు నా పడ్ అకౌంట్లో పడ్డాక అప్పుడు మాట్లాడతానురా అని మనోజ్ అంటుంటే, ఏంట్రా నాన్న నాకు ఒక పెద్ద డౌటు అని చెప్పి బాలు సత్యాన్ని అడుగుతుంటే, ఏంట్రా అది అని చెప్పి అడుగుతుంటే, మీనా మీ అమ్మ మీకు డబ్బులు ఇవ్వాలంటే ఎవరికి ఇస్తుంది అని బాలు అడిగితే, నాకే ఇస్తుంది డబ్బుడమ్మా. మరి మీ అమ్మ డబ్బులు ఇవ్వాలంటే నీకు ఇస్తుందా అంటే వీడికి ఇస్తుందా? ఆబ్వియస్లీ నాకే ఇస్తుంది అని శృతి అంటుంది. మరి ముక్కు ముఖం తెలియని మనిషి వీడి అకౌంట్లో డబ్బులు వేయడం ఏంటి అని బాలు అడుగుతాడు. ఏరా నువ్వు మింగేసిన నలభై లక్షలే ఎందుకు పంపిస్తున్నారు, నీ దగ్గర మింగేసిన గర్ల్ ఫ్రెండ్ కానీ ఇవ్వట్లేదు కదా అని చెప్పేసి బాలు అడుగుతుంటే, అది ఎక్కడ చచ్చింది ఎవరికి తెలుసు, నేను ముందే చెప్పాను నీ పోరు పోడలేక ఆయనకి మా నాన్నకి నలభై లక్షలు అడిగానని చెప్పి అందుకే అంతే పంపిస్తానన్నారు అని రోహిణి అంటుంది. కానీ అవి అన్నయ్య అకౌంట్లో ఎందుకు వేస్తున్నారు వదినా అని చెప్పేసి రవి అడుగుతుంటే, అంటే నా అకౌంట్లో వేస్తే ట్యాక్స్ ప్రాబ్లం అవుతుందని మనోజ్ అకౌంట్లో వేశారు అని రోహిణి అంటుంటే, అదేంటి నువ్వు పార్లర్లే అమ్మేశావు కదా, చేసిన జాబే కదా, ట్యాక్స్ ప్రాబ్లం ఎలా వస్తుంది అని శృతి అడుగుతుంది.
అత్తయ్య ఏంటి అత్తయ్య ఇదంతా? మా నాన్న డబ్బులు పంపించకపోతే పంపించలేదంటారు, పంపిస్తే ఇలా మాట్లాడతారేంటి, ఎలా చావాలి నేను అని రోహిణి అంటుంటే ఇంక వదిలేయమ్మా, వాళ్ళ అత్తగారి నుంచి వాడికి రూపాయి కూడా రాలేదని చెప్పేసి కుళ్ళిపోతున్నాడు అని చెప్పి ప్రభావతి అంటుంది. మీరు అటు తిప్పి ఇటు తిప్పి మా పుట్టింటి వాళ్ళని లాగకపోతే మీకు పొద్దు పోదు కదా అని మీనా అంటుంది. ఎవరో దయ తెలిసి డబ్బులు ఇచ్చే మీద నాకు మాకు మా ఆయనకి ఆశ లేదు, ఎవరు మోచేతి నీళ్ళు తాగి బతకాల్సిన అవసరం అసలుకి లేదు, మా ఆయన కష్టాన్ని నమ్ముకున్నారు, గుడి ముందేమీ అడుగు తినడం లేదు అని చెప్పి మీనా అడ అనడంతో అమ్మ విన్నావా అమ్మ ఎలా మాట్లాడుతుందో అని మనోజ్ అంటాడు. కరెక్ట్గానే మాట్లాడాను, నా భర్త పుట్టింటి వాళ్ళ నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించడు అని చెప్పేసి మీనా అంటుంటే సరిగ్గానే చెప్పింది, నా భార్య పుట్టింటి నుంచి ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీనా సంపాదించిన చెప్పు డబ్బులతో నాకు కారు కొనిపెట్టింది, నేను సంపాదించిన డబ్బులతో నేను మీనాకు స్కూటీ కొనిపెట్టాను అని బాలు అంటుంటే ఇక చాలు, తినేటప్పుడంతా కొంచెం ప్రశాంతంగా తినండి అని సత్యం అంటుంటే అది కాదండి అని ప్రభావతి అంటుంటే ఫస్ట్ నువ్వు నోరు మూయి, అందరూ నిశ్శబ్దంగా తినండి అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా ప్రభావతి మీనా వైపు కోపంగా చూస్తుంది. ఇంకా సంజు తన వాళ్ళ తన ఫ్రెండ్స్తో డ్యాన్స్ వేస్తుంటే తన ఫ్రెండ్లో ఒక అబ్బాయి వచ్చి ఇలాంటి వాడితో నీకేం సుఖం ఉంటుంది, దాని నాతో పాటు రా డ్యాన్స్ అని చెప్పి చేయి పట్టుకుంటే how dare you అని చెప్పేసి తన ఫ్రెండ్ని ముఖం మీద కొడుతుంది. బరి తెగించిన లాంటి వాళ్ళు నాకు కల్చర్ తెలియదు అంటున్నారా అని చెప్పేసి మౌనిక అంటే ఏంటి వాగుతున్నావు అని చెప్పి సంజు మౌనిక చంప పగలగొడతాడు. ఇంకా గెట్ లాస్ట్ అనడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మౌనిక. అలా ఏమీ తెలియకుండా రోడ్డు మీద వెళ్ళిపోతుంటే అప్పుడే ఇంకా లారీ వచ్చి గుద్దపోతుంటే మీనా వచ్చి కాపాడుతుంది. మౌనిక అసలు ఏమైంది అని చెప్పేసి మీనా అడుగుతుంటే సంజుని పెళ్లి చేసుకున్నందుకు నాకు ప్రతిరోజు నరకమే, ఒక్కరోజు కూడా సుఖంగా లేని వదినా, మీ అన్నయ్యకి ఫోన్ చేసి రమ్మంటాను, ఈ రోజు వాడు అంత చూడాల్సిందే అని చెప్పేసి మీనా అంటుంది. ఇంకా మౌనిక ఏడుస్తూ ఉండిపోతుంది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.